ప్రైవేట్ సర్వీస్ వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు మాకు. అయినా కూడా మరి బ్రహ్మాండంగా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. మా నియోజకవర్గంలో ఎన్ని రోడ్లు మేము కొత్త రోడ్లు వేస్తున్నాం. మా నియోజకవర్గంలో మరి మొన్న యాక్సిడెంట్ జరిగినా కూడా మరి న- పద్దెనిమిది నెలల నుంచి మేము మరి వర్క్ ఇష్యూ వస్తే ఇవన్నీ మీకు కనపడట్లేదా అని అడుగుతా ఉన్నా. అంబులెన్సులు ఇది కూడా రోడ్డు పక్కన పడేసి ఉంటే దాన్ని మళ్ళా బాగు చేయించి పక్కన మళ్ళా రన్నింగ్ లో పెట్టాం. డబ్బులు లేకపోయినా, అప్పుల పాలైపోయినా ఈ రాష్ట్రం మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు ధైర్యంగా ముందుకు అడిగేస్తున్నాం. అనేక వేల కోట్లు, లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్లు తీసుకొచ్చాం. ఇవన్నీ కనపడట్లేదు వైసీపీ వాళ్ళకి. నేనేమంటానంటే మీ కళ్ళకి ఏదైతే కళ్ళద్దాలో లేకపోతే ఆ పొరలు ఉన్నాయో అవన్నీ తొలగించండి. డెఫినెట్ గా మీకు తె- మా అభివృద్ధి ఏంటి, మేము ఏం చేస్తున్నామో తెలుస్తుంది. కనీసం నేర్చుకోండి, కనీసం నేర్చుకోండి. ఎప్పుడైనా డౌన్ the line ఒక ఇరవై సంవత్సరాలకో ముప్పై సంవత్సరాలకో పనికి వస్తుంది మీ పార్టీ నడుపుకుందాం అనుకుంటే. కానీ ఇలా చేయడం కరెక్ట్ కాదు. ఒక బాధ్యతాయుతంగా మాట్లాడితే బాగుంటుంది అనేది నా సలహా. డెఫినెట్గా one nought eight, one nought ఫోర్లు కూడా అన్ని పిహెచ్సిలు, సిహెచ్సిలు, ఏరియా హాస్పిటల్స్ అన్నీ కూడా బాగా బాగా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి, నడుస్తూ ఉన్నాయి. ఇంకా మేము డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్తామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. జై హింద్.